మొత్తం ఇట్లా.
అండడా నీకోసం ఏం తీసుకొచ్చిన చూడు.
ఏంది ఇది?
Cigarette packet.
ఎవరి కోసం?
ఇంకెవరికి, నీకోసమే.
సిరి, మనం ఇప్పుడు సినిమా పోదామని.
హా పోదాం.
మన అక్కడ పైసలు లేవుగా.
అరే పిచ్చోడా, నీకెందుకు ఇవన్నీ? నేనున్నా కదా, నేను చూసుకుంటా. నేనే నీ సినిమాకి తోలుకపోతా, నీకు టికెట్ తీస్తా, నీకు పేలాలు కొనిస్తా, మధ్యలో ఇంటర్వెల్ వస్తే సిగరెట్ కూడా కొనిస్తా, మళ్ళీ సినిమా అంతా అయిపోయినాక తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపుతా.
నా సిరి బంగారం. నొక్కు నొక్కు. నిన్ను పెళ్లి చేసుకున్నాక నేను ఒక్క జాబ్ కూడా చేయను.
అరే నువ్వేం జాబ్ చేయకు, మూడు పూట్ల ఇంట్లో తిని వండుకున్నా నాకు చాలు.
సరే కానీ ఒక 1000 ఉంటి.
1000 రూపాయలా?
సిరి బంగారం అక్కడికి వచ్చి నిల్చోవాలి.
అరే పిచ్చిలేసిందారా నీకు?
అరే మనం హనీమూన్ పోదాం అనుకున్నాం కాదే.
అబ్బా నీకు దండం పెడతారా, నన్ను ఇడిచిపెట్టు.
అరే మళ్ళీ ఏమైందిరా?
పీకిందిరా, తేలిపోయింది, తెలిసిపోయింది.
అరే ఆగమాగం ఎందుకు మాట్లాడతానవరా అట్లా? ఏదన్నా ఉంటే అర్థమయ్యేటట్టు మంచిగా మాట్లాడు.
అరే మొన్న మన ఇద్దరం స్వామి దగ్గర పోయినామా, మందు పట్టుకొచ్చినామా, మా పిల్ల పెట్టినామా, అది తేలిపోయింది. ఇన్ని రోజులు నీ రిమోట్ అయితే ఆ టీవీ లెక్క నేనేం చెప్తా అది చేసేది. ఇప్పుడైనా కుక్క లెక్క చూస్తుంది, అసలు నాకు దేక్తలేదురా అది.
అంటే నీ రిమోట్లో బ్యాటరీ అయిపోయిందంటావు. సరే మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
అరే ఎట్లా చేసినా సరే నా పిల్ల నాకు కావాలరా. అరే మళ్ళీ మనం పోయి మందు పట్టుకొని వద్దాంరా.
అరే అవులగాని వారా అట్లా మాట్లాడతానేమైంది? ఎప్పటికట్లా మందు పెట్టద్దు.
అరే నా పోరు నాకు కావాలరా.
అరే రాక్షసులు లెక్క తయారవుతానేమైందిరా రోజు రోజుకు? సంపుతారా మనుషుల్ని?
అరే అది లేకుండా నేను ఉండలేనురా.
పిచ్చనో మంచనురా నువ్వు?
అరే నువ్వు ఎన్ని చెప్పినా విన్నారా, నాకు మందు కావాల్సిందే.
అరే నేను చెప్పేది అర్థం చేసుకోరా.
అరే ఆ పోరు లేకుండా నేను అత్తరా?
నువ్వు చచ్చుడేమో కానీ దాన్ని చంపేటట్టున్నావు కదా.
ఇదంతా కాదు, నువ్వు ఇప్పుడు అత్తవా రావా?
సరేపా.
పద. స్వామి నమస్కారం సార్.
మళ్ళీ
స్వామి
వీని రిమోట్లో బ్యాటరీ అయిపోయింది స్వామి.
చల్ నువ్వు ఆగురా. స్వామి, మొన్న మీరు ఇచ్చిన మందు మా పోరి పెట్టిన స్వామి, మీరు చెప్పినట్టే చేసింది స్వామి. నేను నిల్చోమని నిల్చున్నది, కూసోమని కూర్చున్నది. కానీ ఇప్పుడు ఆ మందు తేలిపోయింది స్వామి. ఇప్పుడు అది నా మాట అస్సలు ఇంటలేదు స్వామి. మళ్ళీ కొంచెం మీరు ఆ మందు ఇస్తే
మందు అయిపోయింది,
స్వామి, స్వామి ప్లీజ్ స్వామి, అట్లా అనకండి స్వామి. ఇప్పుడు అది నా మాట అస్సలు ఇంటలేదు స్వామి. స్వామి, ఈ ప్రాబ్లం నుండి నన్ను మీరే బయటపడాలి స్వామి.
మందు అయిపోయింది.
ప్లీజ్ స్వామి, కొంచెం ఇవ్వండి స్వామి. స్వామి ప్లీజ్
చెప్పాను కదా, మందు అయిపోయింది. వెళ్ళిపోండి ఇక్కడ నుండి.
స్వామి, స్వామి, స్వామి ప్లీజ్ స్వామి. అరే నువ్వని చెప్పురా స్వామి, స్వామి ప్లీజ్ స్వామి, స్వామి,
నాయన మందు లేదు, అయిపోయింది. ఒక వారం రోజుల తర్వాత రండి, నేను సిద్ధం చేసి ఇస్తా. ఇక మీరు వెళ్ళండి.
స్వామి, స్వామి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అరే ఆ స్వామీజీ అందరూ అట్లా అన్నాడు, ఇప్పుడు నా పోరి మార్చుకునేది ఎట్లారా? అరే పోనీ ఇంకెవరైనా స్వామీజీలు ఉన్నారా?
ఏ నాకు తెలిసిన స్వామి ఒక్కడే, ఎవ్వరు లేరు,
అరే ఆలోచించరా ఎవరన్నా ఉంటే.
ఎవ్వరు లేరురా.
అరే ఇప్పుడు ఎట్లా చేద్దాంరా?
గంతేపా.
అరే నా మాట వినదురా ఇప్పుడు.
అరే వారం తర్వాత రమ్మన్నాడు కదా, అద్దం పారా ఉర్రకుదా. ఇంత ఎక్కువరా అంటే.
సిరి, నిన్ను పెళ్లి చేసుకుంటేనే, నువ్వేం చెప్పినా చేస్తానే, నీ కాలు మొక్కుతానే.
అరే సాయి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి రైస్ అంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకని. నువ్వు గిట్లనే పిచ్చి పిచ్చి కథలు పడ్డావంటే నాకు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుని పోవాలా అని ఉన్నది. ఎందుకంటే గంత టార్చర్ చేస్తావు నువ్వు నన్ను.
సిరి, మనం ప్రేమించుకున్నప్పుడు ఎంత మంచిగా మాట్లాడినవే.
ఆ ప్రేమనిచ్చిన కాబట్టే నాకు ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళయ్యేదాకా నీతో మంచిగా మాట్లాడదామని వచ్చిన, కానీ నువ్వేమో గిసంటి కథలు పడతాను.
సిరి, నీకేమో అయినట్టున్నది, మనం లక్నవరం పోదామానే?
పోదాం కానీ నీ పైసలు నీయే, నా పైసలు నాయే.
సిరి,
అరే నేను నీకు మళ్ళీ చెప్తానా ఈను, నా పెళ్ళికే మస్తు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు అంతా ఎట్లా పెట్టాలా అని మా అమ్మ మా నాయన రోజు ఇంట్లో డిస్కషన్ చేస్తారు.
సిరి, నేను ఒక్క రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటేనే.
అరే సాయి, నువ్వు కసాయు నీవురా, నువ్వు ఇంక అస్సలు మారవు. నేను పోతానా పో.
సిరి, సిరి ప్లీజే, సిరి.
చీ, వదిలిపెట్టు.
సిరి ప్లీజే, నేను పెళ్లి చేసుకుంటానే.
అవసరం లేదు.
సిరి, సిరి ప్లీజే, నేను పెళ్లి చేసుకుంటానే.
అరే సాయి, నువ్వు కసాయు నీవురా, నువ్వు ఇంక అస్సలు మారవు. నేను పోతానా పో. ఆ ప్రేమనిచ్చిన కాబట్టి నాకు ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళయ్యేదాకా నీతో మంచిగా మాట్లాడదామని వచ్చిన, కానీ నువ్వేమో గిసంటి కథలు పడతాను. నీకు దండం పెడతారా, నన్ను విడిచిపెట్టు. ఎప్పుడు తాగుడు తినుడు పండుడు ఇదేనా నీ లోకం? ఛీ! ఇప్పుడు ఆ 1000 రూపాయలు కూడా తాగడానికి అడిగినావు కదా. అరే నువ్వేం జాబ్ చేయకు, 3 పూట్ల ఇంట్లో తిని వండుకున్నా నాకు చాలు. నేనే జాబ్ చేసి నేను చూసుకుంటా. నువ్వు లేకుండా నేను ఉండలేను. I love you రా. సీరియల్ తాగితే నాకు నచ్చనని నీకు తెలుసు కదా. అమ్మో, ఇంకా చాలా నవ్వలేక కడుపు నొస్తుంది.
ఎందుకంటే నువ్వంటే నాకు మస్తు ఇష్టం కదా. నీకోసం ఈ ఒక్క సిగరెట్ ప్యాకెట్ ఏంది, ఇంకా తీసుకురమ్మన్నా తీసుకొస్తా.
అరే ఏందిరా గిట్ల తగులుకున్నావు? సప్పుడు సరి చేయకుండా వచ్చి నిలబడ్డావు. అవులేగా.
అరే ఆకాష్, మనం మళ్ళీ పోయి మందు తెచ్చుకుందాంరా.
అరే పిచ్చోను వారా, గిట్ల తయారైనవేంద్రా మొత్తం అవులేగా లెక్క. అరే మందే కాలేదని చెప్పిన ఏ పైన మళ్ళీ పోదామంటావు?
అరే నువ్వు నాతో నత్త ఏమవుతుంది ఇప్పుడు?
అరే ఆల్రెడీ చెప్పిండు కదరా ఇంకా కాలేదని, మళ్ళీ మంద అంటావేంద్రా ఇప్పుడే?
అరే ఇప్పుడు నువ్వు నాతో నత్త ఏమవుతుందిరా? అడి పోయినాక కాలు పట్టుకుంటున్నావు, చేతులు పట్టుకుంటున్నావు, ఏదో బతిలాడి తెచ్చుకుంటా కదా మందు. ఇప్పుడు నాతో నత్త ఏమవుతుంది నువ్వు?
అరే ఆయన అయినాక చెప్తారా, ఎందుకు ఇట్లా తయారవుతున్నావురా నువ్వు?
అరే మందుకు పోయేద్దాం పాగ అంతే.
నన్ను ప్రశాంతంగా ఉండని తెలవరా.
నువ్వు ఇప్పుడు నాతో రావడానికి ఏమవుతుందిరా?
అరే నేను చెప్పేది రా,
అరే నాకు పిచ్చి లెత్తాంది, నాకు నా పోరి కావాలరా. నువ్వు ఇప్పుడు అత్తవా రావు నాతోని?
నేను చెప్పేది ఎప్పుడు విన్నావు కనుక నువ్వు. నీకు పుసుకుని ఊకినా చెప్తాను కదా మందు గురించి.
సిరి.